హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా న్యూ ఉంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మరొక స్టోరీతో మీ ముందుకి వచ్చాను. ఆ స్టోరీ ఏమిటంటే, ఒక పెద్ద హౌస్ ఉంటుంది అడవిలోని. అయితే ఆ హౌస్లోకి వెళ్ళిన వాళ్ళు చనిపోతారు, తిరిగి రావడం చాలా కష్టం. ఒకవేళ రావాలి అంటే వాళ్ళకి తెలివి వచ్చిన టైంకి మార్నింగ్ ఎయిట్ అవ్వాలి. అలాగా మార్నింగ్ ఎయిట్ అయితే వాళ్ళు బయటికి వచ్చేయచ్చు. మళ్ళీ అక్కడ ఒక డోరు ఓపెన్ అవుతుంది, అది తెలుసుకొని వెంటనే వచ్చేయాలి. అది కూడా ఒకే ఒక్క నిమిషంలోకి బయటికి వస్తేనే వాళ్ళు బతుకుతారు, లేకపోతే ఆ హౌసులోనే చస్తూ బతుకుతూ చస్తూ బతుకుతూనే ఉంటారు. అదేమిటి అనుకుంటున్నారా? స్టోరీ మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ముగ్గురు స్నేహితులు ఉంటారు. వీళ్ళు అంటారు, ఒరే మా చెల్లెలు ఫ్రెండ్స్తో కలిపి పిక్నిక్కి వెళ్ళిందిరా, కానీ అక్కడ ఏదో హౌస్ ఉంది, అక్కడ ఉంటాము, నైట్ అయిపోయింది, తెల్లవారైతే వచ్చేస్తాము అన్నది. సరే అయితే ఆ ఇల్లు చూసుకొని వెళ్ళు, ఏ ఇల్లు పడితే ఆ ఇంట్లోకి వెళ్ళొద్దు అన్నారు. కానీ అక్కడ ఎవరో ఉన్నట్లుగా ఉన్నారు అన్నయ్య, లైటింగ్లు అవి ఉన్నాయి అని చెప్పింది. సరేనమ్మా జాగ్రత్త అన్నది. ఇంకా అంతే, వెళ్తాను అన్నది. వచ్చే వరకు నాకు మాకు ఫోను లేదు, ఏమీ లేదు. ఫోన్ చేసినప్పుడల్లా స్విచ్ ఆఫ్, ఆ ఒక్క ముక్కే వస్తుంది. తనకి ఏమైందో ఏటో మాకైతే అర్థం కావట్లేదురా. ఇంట్లో అమ్మ నాన్న చెల్లి కూడా బాధపడుతున్నారు, ఇంకా చెల్లెలు రాలేదేటి అనేసి అంటూ ఉంటారు. అయితే వీళ్ళంటారు మిగతా ఇద్దరు స్నేహితులు, ఒరేయ్ పదరా మనం వెళ్దాము, వెళ్ళి ఒకసారి మనం ఆ హౌస్ గురించి తెలుసుకుందాము అనేసి అంటారు. సరే అయితే పదండి అని ఆ ప్లేస్కి వీళ్ళు ముగ్గురు కలిపి బయలుదేరి వెళ్తారు. అలా వెళ్తున్న కొలది హౌస్ అయితే కనిపించదు. ఇంకా సాయంత్రం అవుతుంది, చీకటి పడపోతుంది. ఈ టైంలో మనం వెళ్ళినా కష్టము, మనము వెనక్కి వెళ్ళిపోదాము అంటారు ఒకరు. లేదురా వెళ్దాము, వెళ్ళి ఒకసారి చూద్దాము, ఇంకొక పది నిమిషాల్లో ఇల్లు దొరకపోతే వెనక్కి వెళ్ళిపోదాము అని అనుకొని అలా వెళ్తూ ఉంటుంటే అక్కడ ఒక ఆకారం అయితే కనిపిస్తుంది. చూడు అక్కడ ఏదో ఆకారం అలా వెళ్తున్నట్లుగుంది. ఆకారం ఏది? లేదురా, అది సగం చెట్టు ఎవరో నరికేసినట్లుగున్నారు, సగం పాటులాగా ఉంది అని అంటారు. ఓహో అవునవును, చూస్తుంటే అలాగే ఉంది, సరే అనేసి వీళ్ళు అలా వెళ్తూ ఉంటే ఒరే ఇంకా పది నిమిషాలు అయిపోయింది, మనం వెనక్కి వెళ్ళిపోదాము అనుకుంటారు. సరే అనేసి ఇలా తిరిగేలోగా అక్కడ లైటింగ్లతోని ఒక హౌస్ అయితే కనిపిస్తుంది. ఒరే ఆ హౌసేనా మీ చెల్లెలు చెప్పింది? అవునరా ఆ హౌసే, ఎందుకంటే లైటింగ్లతో ఉంటుంది, బాగుంది హౌస్ అన్నది. పద అయితే మనం అక్కడికి వెళ్ళి చూద్దామని దగ్గరికి వెళ్తూ ఉంటే అక్కడైతే ఒక ఫోన్ అయితే కనిపిస్తుంది. చూస్తారు, ఈ ఫోను మా చెల్లెలిదే అనేసి అంటారు. మీ చెల్లెలిదే అనేసి నువ్వు ఎలా అనుకుంటున్నావురా అంటే, ఇదిగో ఈ బ్యాగ్కి చూసా దాని పేరు ఉంది, ఇది మా చెల్లెలు ఫోనే అనేసి అంటారు. సరే అయితే ఫోన్ పట్టుకో, తను ఎక్కడికి వెళ్ళిందో ఏంటో చూద్దాం అని అలాగా హౌస్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. అక్కడ నుంచి ఒక పెద్ద ఆకారం అలా చూస్తూ ఉంటుంది. ఇంకా వీళ్ళు వస్తారో రారో, మిగతా వాళ్ళలాగే హౌస్లో ఉండిపోతారో, మరొక ఆట మొదలైంది, ఇక్కడి నుంచి చూసుకుందాం అని అనుకొని అక్కడ అలా ఉంటుంది. అయితే వీళ్ళు ముగ్గురు కలిపి ఆ హౌస్ లోనికైతే వెళ్తారు. వెళ్ళి అక్కడ ఒక బుక్ అయితే ఉంటుంది. ఆ బుక్లోనైతే సైన్ పెట్టండి అని ఒక వాయిస్ అయితే వినిపిస్తుంది. ఏమిటి సైన్ పెట్టండి అని వాయిస్ వినిపిస్తుంది? బహుశా ఇంట్లో ఉన్నవాళ్ళు ఎవరెవరు వచ్చి ఉంటారో సైన్ పెట్టమంటారు కదా, అదే పెట్టుంటారు అనేసి ఉంటుంది. సరే అనేసి సైన్ పెట్టినట్లు ఉంటుంది. రే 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 చూడు ఇక్కడ మా చెల్లి సైన్ కూడా ఉందిరా, ఈరోజు పెట్టినట్లుంది ఏంటి, తను వెళ్ళి వారం పైన అయిపోయింది కదా, సరేరా మనం సైన్ పెట్టేద్దామని పెట్టేసి వీళ్ళు అలా వెళ్తుంటే అక్కడ వాటర్ కనిపిస్తుంది ఫ్రిడ్జ్లోని. ఆ వాటర్ తీసుకొని వీళ్ళు తాగుతారు. ఇంకా బాడీ ఒకటి టప్ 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 అని పేలిపోయి చనిపోతారు. వీళ్ళకి మరుసటి రోజు తెలివి వచ్చేసరికి ఎయిట్ టెన్ మార్నింగ్ అవుతుంది. వీళ్ళు మళ్ళీ అలాగా తిరుగుతూ ఉంటారు. అలా తిరుగుతూ ఉండి మళ్ళీ ఆ బుక్లోని సైన్ పెట్టు అని వాయిస్ వినిపిస్తే వీళ్ళు మళ్ళీ సైన్ పెడతారు. తరువాత మళ్ళీ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి వాటర్ తాగుతారు. మళ్ళీ ఇలాగే పేలిపోయి మళ్ళీ ఎయిట్ టెన్కి తెలివి వచ్చి లేస్తారు. ఇదేమిటి ఇలాగుంది అని మళ్ళీ బుక్ సైన్ పెట్టు అనడంతో బుక్ దగ్గర చూస్తే ఇదేంటి సైన్ పెట్టు అని మనకు రెండు రోజులు సైన్ పెట్టినట్లుంది. అవునరా ఏమిటి ఆ వాటర్ తాగాక ఏదో టప్పమన్నట్టు ఉంటుంది, ఈసారి వాటర్ తాగకూడదు, చూద్దాము మనం బయటికి వెళ్ళడానికని వీళ్ళు వచ్చిన తోవకే వెనక్కి చూస్తే అక్కడ గోడ కనిపిస్తుంది. ఇదేంటిరా గోడ కనిపిస్తుంది, సరే ఆ రూమ్కి వెళ్దాము అనేసరికి ఆ రూమ్కి అయితే వెళ్తారు. అక్కడ వాళ్ళ చెల్లెలు అలా కనిపిస్తూ, అన్నయ్య నా కోసం వచ్చావా అని అంటుంది. అవునమ్మా వచ్చాను. అన్నయ్య ఇక్కడ ఏంటో తెలీదు, మేము సైన్ పెట్టండి అంటారు, సైన్ పెడుతున్నాము. తర్వాత అక్కడ మాకు తెలియకుంటే ఏదో ఒకటి తాగేస్తున్నాం, తప్పని పేలిపోతున్నాం. మనిషిలో సైను, రోజు సైన్ పెట్టుకునే ఉంటున్నాము. ఇప్పటికి ఎన్ని రోజులు అయిపోయిందో, బయటికైతే వెళ్ళలేకపోతున్నాం, చుట్టూ గోడ కనిపిస్తుంది అన్నయ్య అని ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఏడకమ్మా, నీకోసమే మేము వచ్చామని తన చెల్లెల్ని పట్టుకొని బాధపడుతుంటారు. అయితే అక్కడ ఉన్న వాళ్ళు మిగతా వాళ్ళు కూడా, మేము వచ్చి ఇరవై ఎనిమిది రోజులు అయిపోయింది, మనం బయటికి వెళ్ళాలంటే ఇరవై రోజుల లోపు అయితేనే బయటికి వెళ్ళగలరు, ఇరవై రోజులు దాటితే మీరు ఇంకా మాలాగా ఇక్కడ ఉండిపోవలసిందే, మీరు ఎలా వెళ్ళాలో ప్రయత్నం చేయండి అనేసి అంటారు. మరి మీకు ఎవరికి ఆకలి వేయటం లేదా, అసలు ఆకలి అనేదే తెలియటం లేదు అనేసి అంటారు. అప్పుడు వీళ్ళు ముగ్గురు అనుకుంటారు, ఒరే ఈ ఇరవై రోజులు లోపు ఉన్న వాళ్ళకి మనం సేవ్ చేద్దాము, మనం చేద్దాంరా, ఏదో ఆలోచించాలి, ఏదో ఒకటి తాగుతున్నాము, ఆ తాగకుండా చూడాలి అనేసి అంటారు. సరే అని అలాగా ఆరు రోజులు అయిపోతుంది. ఇంక ఏడో రోజు కూడా వాళ్ళు తాగకూడదు అనుకొని తాగేస్తూ ఉంటారు. ఇలాగా వీళ్ళకి పన్నెండు రోజులు గడిచిపోతుంది. వాళ్ళ చెల్లికి ఇరవై రోజులు దాటిపోతుంది. అన్నయ్య ఇంకా మీరే తప్పుకోండి, నేను ఇక్కడ ఇక్కడే ఉండిపోతాను అంటే, లేదమ్మా లేదు అనేసి అంటారు. లేదన్నయ్య మేమైతే రాలేము, ఇంకా మీరు ఎలాగోలా తప్పించుకోండి అనేసి అంటారు. సరే అనేసి వీళ్ళు ఇలాగా అలా రోజులు గడిచిపోతూ పద్దెనిమిది రోజులు కాస్త పంతొమ్మిది రోజులు అయిపోతుంది. ఇంక ఇరవై రోజు మనం బయటికి వెళ్ళపోతే మీ చెల్లెల్లాగే మనం ఈ ఇంట్లోనే ఉండిపోవాల్సి వస్తుంది అని అనుకుంటారు. లేదు మనం ఏదో ఆలోచించాలి అని అనుకుంటారు. ఈలోగా వీళ్ళు ఏమీ తాగకుండా ఉండాలి అనేసి ఏమీ అక్కడ సైన్ పెట్టారు. పంతొమ్మిది రోజులు గడిచింది. ఇంకా ఇరవై రోజులు సైన్ పెడితే ఇంకా అక్కడ ఉండిపోవలసిందే. ఆ ఇంటికి ఒక శాపం వల్ల ఆ ఇల్లు అలా అయ్యింది. అయితే వీళ్ళు అలాగా ఉంటూ ఉండి నీళ్ళు తాగకుండా అలా ఉండిపోతుంటారు. ఇంకా ఒక్కొక్కరికి బుర్ర పిచ్చెక్కిపోతుంది. ఒకరి మీద ఒకరి కోపంతో ఒకరిని ఒకరు కొట్టుకుంటూ ఉంటాడు. దాహం వేసేస్తుంది, కానీ నీళ్ళు తాగకూడదని పట్టుదలతో ఉంటారు. అలాగా తెల్లవారి ఎనిమిది అవుతుంది. అక్కడ గంట మోగుతుంది. వెంటనే ఇటు అటు చూస్తూ ఉంటారు ఎటు పారిపోవాలని. ఈలోగా వీళ్ళు వచ్చిన తోవ కాసే డోర్ కనిపిస్తుంది. ఒకరు చెయ్యి ఒకరు పట్టుకొని చాలా స్పీడ్గా పరిగెట్టుకొని బయటికి ఇలా వచ్చేస్తారు. కరెక్ట్గా ఎనిమిది ఒక నిమిషం దాటుతున్న టైములోని బయటికి వీళ్ళు దూకేయడంతో డోర్ వెంటనే క్లోజ్ అయిపోతుంది, మూసిపోతుంది. వీళ్ళందరూ బయటికి వచ్చేస్తారు. వచ్చాక అక్కడ ఒక ఆత్మ చూసి దగ్గరికి వీళ్ళ దగ్గరికి వస్తుంది. అమ్మో దెయ్యం దెయ్యం అంటారు. నేను దెయ్యానే, కానీ శాపం వల్ల ఈ ఇంట్లోని ఇలాగా ఒక్కొక్కరు చనిపోయి బతుకుతూ ఉంటూనే ఉన్నారు. ఈ శాపం వల్ల ఎనిమిది నుంచి ఎనిమిది ఒకటి రెండు నిమిషాల్లో రాకపోతే ఇంకా ఇరవై రోజులు అయిపోతే అందులో ఆత్మలుగా మనుషుల దెయ్యాల దెయ్యాల ఏమీ కాని విధముగా ఉండిపోతారు అనేసి చెప్తారు. నేనైతే మీకు ఏమీ చేయలేను అనేసి అంటారు. మరి మా చెల్లెల్ని తీసుకురావడం అవదా అంటే లేదు, అది అవదు. అది కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఇదే అవుతుంది. మీ అదృష్టం కొలది మీరు బయటికి వచ్చారు. నేను ఇక్కడ ఆత్మగా ఇలా బయటన ఉండిపోవాల్సి వచ్చింది. అసలు ఎందుకు అలాగా ఏమైంది అంటే చెప్తాను. నేను అయితే చాలా అందముగా ఉంటాను. ఒక ఋషి తను తపస్సు చేసుకుంటాక ఇక్కడికి వచ్చారు. నేను నా అందముతో ఆ ఋషిని తపస్సు పాడు చేసి ఈ ఇంటిలోకే తీసుకొచ్చాను. వెంటనే ఋషికి తెలివి వచ్చి నన్ను శపించారు. ఈ ఇంటిలోని నువ్వు ఈ ఎనిమిది ఒక నిమిషం ఎనిమిది నుంచి ఈ రెండు నిమిషాల్లో నా మనసు మార్చావు. ఇంకా ఈ ఇంటిలోని ఎవరు వచ్చినా సరే చనిపోతూ ఉంటారు. ఎవరు వచ్చి సైన్ పెట్టి ఎవరు ఎనిమిది దాటేకి రెండు నిమిషాల్లోపు బయటికి వస్తారో వాళ్ళు సేఫ్గా బయటికి వస్తారు. లేకపోతే ఇందులోని వాళ్ళు మనిషా దెయ్యమా తెలియని విధముగా ఈ ఇంటిలో ఉండిపోతారు. నువ్వు మటుకు ఇవి చూస్తూ సంవత్సరాలు గడుచుతున్నా కూడా నువ్వు బయటన ఆత్మగా తిరుగుతూ చూస్తూ ఉంటావు. ఇదే నా శాపం అని ఆ ఋషి వెళ్ళిపోయారు. ఇంకా అంతే, నేను అక్కడ అలాగా చనిపోయే ఆత్మగా మారాను. ఈ ఇంటిలోకి ఎవరు రాకుండా ఉండేలా చేద్దామన్నా ఆ ఋషి శాపం వల్ల అలాగా అయ్యింది అంటారు. కానీ ఋషి శపించడం బాగానే ఉంది, కానీ ఇక్కడ వచ్చిన మనుషుల్ని ఎందుకు అలాగా అవుతున్నారు, వాళ్ళే పాపం చేశారు ఇలా జరుగుతుంది అంటే, ఈ అడవిలోని ఈ ఇంటి దగ్గరికి వచ్చిన వాళ్ళకే ఆ శాపం తగులుతుంది. ఇంకా ఈ చుట్టుపక్కల ఎక్కడ ఉన్నా వాళ్ళకి ఏమీ అవ్వదు. అలాగే మీ చెల్లెలు చాలామంది ఇక్కడికి వచ్చి వలన దొరికారు. కొంతమంది అయితే ఇక్కడ వరకు రాకుండా వాళ్ళు సేఫ్గా అయితే వెళ్ళిపోయారు అని చెప్తారు. మరి మా చెల్లెల్ని ఇంకా అంతేనా అంటే ఇంకా అంతే. ఆ ఇంటిలోనికి ఎంతోమంది అలాగ ఆత్మలుగా ఉండిపోయారు. ఎంతమంది ఆత్మలుగా ఉన్నా సరే ఆ ఇల్లులో చాలా పెద్దదిగా ఉన్నట్లుగానే ఉంటుంది. ఇప్పటికీ ఆ ఇంటిలో ఒక లక్ష పైనైనా ఉంటారు ఆత్మలు. కానీ చూస్తే చిన్నదిగా ఉంది కదా, ఉంది కానీ వాళ్ళకి సరిపోతుంది అనేసి అంటారు.
సరే, ఇంకా మీరు ఎక్కువసేపు ఇక్కడ ఉండడం మంచిది కాదు, మీరు వెంటనే వెళ్ళిపోండి, లేకపోతే మళ్ళీ తొమ్మిది దాటిపోతే మళ్ళీ మీరు ఆ ఇంటిలోకి వెళ్ళిపోతారు. ఇక్కడ మాయమైతే వామ్మో చాలా కష్టపడి బయటికి వచ్చాము, ఇంకా మే మా వల్ల కాదని వీళ్ళు వెంటనే పరిగెట్టుకొని బయటికి వచ్చి వెళ్ళిపోతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వెరైటీ స్టోరీ అయితే నచ్చింది అనుకుంటున్నాము. ఈ ఇంటిలోకి వచ్చిన వాళ్ళు ఋషి శాపం వల్ల బయటికి రావడం అయితే కష్టం, ఎనిమిది దాటితేనే బయటికి రాగలరు. ఇది ఒక వెరైటీ స్టోరీ. ఈ స్టోరీ ఏంటంటే నేను కల్పించి చెప్పుకున్న స్టోరీ అయితే ఇది. ఓన్లీ నా ఛానల్ కోసం ఈ స్టోరీ అయితే నేను చెప్పుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ మరొక స్టోరీతో మళ్ళీ కలుద్దాం. బాయ్.